అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఇదే రామచంద్రాపురం నియోజకవర్గం నుండి నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి చివరి చివరగా మరి కూటమి అభ్యర్థికి గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి సపోర్ట్ చేసేటప్పుడు నేను చాలా ఆలోచన చేశాను. అంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారంలోకి రాబోతుంది, రేపు గెలిచిన తర్వాత ప్రజలకు ఎలా సేవలు అందిస్తారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన వయసు మీద పడింది, ప్రజలకి కరెక్ట్గా పరిపాలన అందించగలుగుతారా లేదని చాలా ఆలోచన చేసి ఆఖరి సమయంలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇటీవల వరదలు వచ్చాయి, విజయవాడను ముంచెత్తాయి, ఎక్కడ చూసినా జలమయమైపోయి ప్రజలు నిరాశ్రులైపోయి ఆర్థికంగా కానీ సామా మరి చాలా ఇబ్బందులు గురయ్యేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చూపించేటువంటి చొరవ, మరి ఆయన నిబద్ధత ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నివేరిపోయింది. ఆయన ఈ వయసులో రాత్రి నిద్రపోకుండా ప్రజలందరినీ కూడా అదే పడవలో ప్రతి గ్రామ గ్రామాన్ని సందర్శిస్తూ ప్రజలందరికీ మనోధైర్యాన్ని నింపుతూ వారందరికీ అండగా నిలబడేటువంటి రీతి యావత్ భారతదేశాన్ని ఆలోచింపచేసింది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రజలు ఆపదలో ఉంటే ఎక్కడో తన బంగ్లాలో కూర్చుని టీవీలో చూస్తూ సునకానందం పొందేటువంటి ముఖ్యమంత్రులు కాదు మనకు కావాల్సినటువంటిది. ప్రజల మధ్య ప్రజల కొరకు ప్రజాసేవ చేసేటువంటి నాయకులే మనకు కావాలి. అటువంటి గొప్ప దార్శనికత కలిగినటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. విజయవాడలో మరి ఉండేటువంటి అధికారులందరినీ కూడా ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి మొదటి నుంచి చివరి ఆఖరి వరకు ఉండేటువంటి వ్యక్తి వరకు కూడా ఈ సహాయ సహకారాలు అందాలని మరి ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ ఆయన మరి నడిపించేటువంటి స్థితి చూస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మరిన్ని సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా ముందుకు వెళ్తుంది అనేటువంటిది ఈరోజు ఆ యువత అంతా ఆలోచన చేస్తూ ఉంది. ఇదే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అంటే మనకి అప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాయి. అప్పుడు కూడా వైజాగ్లో తుఫాను ఏర్పడినప్పుడు చాలా బీభత్సం ప్రళయం ఏర్పడింది. అటువంటి సమయంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి విశాఖపట్నంలో మరి ఆ తుఫాను మొదలైనప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చక్కబడే వరకు అక్కడే ఉండి మరి ఆ యొక్క పరిసరాలను అన్నింటినీ కూడా సెట్ చేసినటువంటి పరిస్థితి చూస్తే అప్పుడు కూడా ఇదే కష్టంతో పనిచేశారు. ప్రజలందరూ కూడా ఆయనకి జేజేలు పలికారు. మరి అదే ఇంచుమించుగా పది సంవత్సరాల కాలం అవుతున్నా ఎప్పటికీ ఆయనలో ఉండేటువంటి జోష్ తగ్గలేదు. అదే పట్టుదల, అదే కృషి, అదే పనితనం మరింత రెట్టింపైందే తప్ప ఎక్కడా కూడా సడలలేదు. ఇటువంటి ముఖ్యమంత్రి వర్యులకి మనం అందరం కూడా తోడుగా ఉందాం. అలాగే ఈ రాష్ట్రంలో కానీ మన ప్రాంతంలో కానీ చాలామంది సంపన్నులు ఉన్నారు. మీరందరూ కూడా తోచినటువంటి సహాయాన్ని అందించినటువంటి విజయవాడ ప్రాంత పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ కూడా మనం ఉపయోగపడగలుగుతాం, సహాయపడగలుగుతాం. మనం అందించేటువంటి చిరు సహాయము వారి నిలబడడానికి, మరి వారికి నీడను ఏర్పరచుకోవడానికి ఎంతో కొంత సహాయపడగలుగుతాం. అందుకనే ఇదే రామచంద్రపురం పట్టణం నుండి గల మా PRAJASENA బ్యానర్ ద్వారా కొన్ని విరాళాలను సేకరించి త్వరలో మేము విజయవాడ వెళ్ళి మా వంతు సహాయ సహకారాలు కూడా అందించడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. విరాళాలు కూడా సేకరించేటువంటి పనిలో ఉన్నాను. నా వంతు సహాయ సహకారం కూడా అందించడానికి మా బృందం కూడా మరి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందని, మరి దయచేసి ఎవరైతే గొప్ప దార్శనికత కలిగినటువంటి మహానుభావులు ఉన్నారో మీరందరూ కూడా ముందుకు రండి. ఇది మన ప్రాంతం, మన రాష్ట్రం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మరి చాలా ఆపదలో ఉన్నారు. మరి అటువంటి వారికి మన సహాయ సహకారాలు అందించడానికి ప్రతి ఒక్కరూ కూడా నడుం కట్టి మన విజయవాడ వెళ్ళి అక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా మన సహాయ సహకారాలు అందించడానికి మీరు అందరూ కూడా కదిలి రావాలని కోరుకుంటూ మీ కాటి సుబ్రహ్మణ్యం.